హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూడండి. మనమైతే పసుపు తెచ్చుకుంటాం కదా. పసుపు తెచ్చుకున్నప్పుడు మనకి సంవత్సరం పాటు పసుపు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. మనకు పసుపు ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, నేనైతే ఇది ఒకటి చూపిస్తున్నా కదా, ఇది మూట మాదిరి. దీంట్లో నేను ఏం కట్టి పెట్టానంటే మిరియాలైతే కట్టి పెట్టానమాట. మనము ఒక కాటన్ క్లాత్లో మిరియాలను కట్టి పెట్టేసి ఇలా డబ్బాలో కనుక పెట్టేసుకున్నామంటే పసుపు డబ్బాలో మనకి అవి ఎన్ని రోజులున్నా కూడా పసుపు అనేది పురుగు పట్టదనమాట. నేనైతే రెండు ఇలా మూటలు అయితే కట్టి పెట్టానమాట. ఇలా పెట్టి పెట్టుకోవడం వల్ల మనకి పురుగు పట్టదు, పాడవదు, కలర్ చేంజ్ కాదు, అలాగే మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా మారదు. మనము ఫస్ట్ పసుపు పట్టించినప్పుడు ఎలా ఉందో సంవత్సరం దాటినా కూడా అదే రంగు, అదే రుచి, అదే వాసనతో ఉంటుందన్నమాట. చూడండి, అలాగే మనం ఎప్పుడు పసుపు ఒకే డబ్బాలో పెట్టుకోకుండా పెద్ద డబ్బాలో పెట్టుకొని ఇలా ఒక 1 మంత్కి అయ్యేటట్టు తీసి పెట్టేసుకొని దాంట్లో కూడా కొన్ని మిరియాలు కలిపి పెట్టేసుకున్నామంటే పసుపు అనేది ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పెరుగు అయితే తోడు పెట్టుకుంటూ ఉంటాం కదా. పెరుగు ఇలా గడ్డలాగా రావాలి, అలాగే పెరుగు ఎక్కువ స్వీట్గా ఉండాలి అంటే చాలామందికి పుల్లగా ఉండడం ఇష్టం ఉండదు కదా, పెరుగు గడ్డగా ఉంటేనే ఎక్కువగా ఇష్టపడతారనమాట. అందుకోసమని మీరు ఎప్పుడైనా సరే పెరుగు తొందరగా పేరాలన్నా గడ్డలాగా ఉండాలన్నా పెరుగు తోడు పట్టిన తర్వాత ఇలా ఒక మూతలో పెట్టేసి పెరుగు గిన్నెను పెట్టేసామంటే గడ్డలాగా పేరుతుందనమాట. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే మనము నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా. నిమ్మకాయలు ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా కనుక చెయ్యండి, ఎన్ని రోజులున్నా పాడవవు అనమాట. ఏం లేదండి, ఫస్ట్ అయితే ఇలా ఒక డబ్బానైతే తీసేసుకోండి. దాంట్లో వాటర్ పోసేసి ఈ మనము తెచ్చుకున్న నిమ్మకాయలను అయితే శుభ్రంగా కడిగేసేసి తడి తూడ్చేసి ఇలా ఒక డబ్బాలో వేసేసేయండి. వేసేసి ఇంకా మనకి మునగకపోతే ఇంకా కొన్ని వాటర్ పోసేసి ఇలా మునిగేంత వరకు పెట్టేసి తర్వాత మూత పెట్టేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి వీక్లీ వన్స్ వాటర్ని చేంజ్ చేస్తూ ఉన్నామంటే 2 మంత్స్ వరకు కూడా నిమ్మకాయలు అనేది పాడవు, ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదా, మనం ఇవి అవసరం లేనప్పుడు గూట్లో పెట్టేస్తాము. గూట్లో పెట్టడం వల్ల గూట్లో స్పేస్ అనేది ఆక్యుపై చేస్తుంది. అలాగే దుమ్ము కూడా పడతాయి. మనకు కావాల్సినప్పుడు మళ్ళీ ఆ వాటిని కడిగి క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకి తక్కువ ప్లేస్ ఉన్నప్పుడు ఇలాంటి డబ్బాలు పెట్టాలంటే అసలు కుదరదు కాబట్టి ఇలాంటిది ఏదైనా ఒక పెద్ద డబ్బా ఉందంటే అది తీసుకొని దాంట్లో అన్ని డబ్బాలని ఇలా వేసేసి పెట్టేసామంటే మనకి దుమ్ము పట్టదు. అలాగే తక్కువ ప్లేస్లో మనమైతే ఎన్ని డబ్బాలైనా పెట్టేసుకోవచ్చు అనమాట. మనం వాడని డబ్బాలన్నీ ఇలా పెద్ద డబ్బాలో వేసి పెట్టేసుకున్నామంటే మనకి టైం సేవ్ అవుతుందన్నమాట. మళ్ళీ కడగాల్సిన పని ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి జవాద్ పౌడర్ అయితే ఉంటుంది కదా. జవాద్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే కమెంట్ చేయండి, మీకు దాని గురించి పూర్తిగా వివరంగా చెప్తానన్నమాట ఇంకొక వీడియోలో. ఫస్ట్ అయితే నేను ఇలా ఒక టిష్యూ పేపర్ని అయితే తీసుకున్నాను. టిష్యూ పేపర్ని ఈ విధంగా కట్ చేసేసి ఇప్పుడు దీంట్లో అయితే కొద్దిగా జవాద్ని అయితే వేయాలన్నమాట. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా జవాద్ పౌడర్ని అయితే 2 టిష్యూ పేపర్లు అయితే వేసేస్తున్నాను. ఇలా జవాద్ని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా బియ్యం వేసేసుకోవాలన్నమాట. ఇలా ఒక 5-6 గింజలన్నీ బియ్యం వేసేసుకొని ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టేసేసి ఇలా చుట్టేసిన తర్వాత ఓపెన్ చేస్తే ఊడిపోతుంది కాబట్టి మనకి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని దీన్ని కబోర్డ్లో పెట్టుకున్నామంటే బట్టలు అనేది స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ధనియాలను అయితే తెచ్చుకుంటాం కదా. ధనియాలనైనా సరే లేదంటే ధనియాలను పొడి అయినా చేయండి, ఎలా అయినా మీ ఇష్టము. ధనియాల పొడి కానీ లేదంటే ధనియాలు కానీ ఏదైనా సరే చేసేసుకోండి. తర్వాత దీన్ని మనము ఒక్కొక్కసారి మనం ఏదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఏదైనా హెవీ ఫుడ్ తిన్నప్పుడు మనకు సరిగ్గా డైజెషన్ కాదు కదా, అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. ఒకవేళ ధనియాలు తీసుకున్నామంటే వేడి వాటర్లో ఒక 5 మినిట్స్ ఉడకబెట్టేసి తర్వాత వడగట్టేసుకొని ధనియాలను తీసేసి ఆ వాటర్ని అయితే తాగండి. లేకపోతే హాట్ వాటర్ను ఇలా ఒక కప్పులేకి తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా ధనియాలను పొడిని అయితే వేయండి. ధనియాల పొడి వేసి బాగా కలిపేసి దీన్ని తీసేసుకొని మనకి బాగా కలుపుకున్న తర్వాత దీన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగేసామనుకోండి, మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా అరగకపోయినా తేంపులు వస్తున్నా చాలా తొందరగా రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. ధనియాలనైనా వడగట్టేసుకొని తాగండి, లేదంటే ఇలా ధనియాల పొడి హాట్ వాటర్లో కలిపేసుకొని అయినా తాగేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసేసుకోండి. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పొయ్యండి. తర్వాత ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి ఆ వాటర్ని స్టవ్ పైన పెట్టేసేసి చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా వేడి కావాలన్నమాట. అవి వేడి అయ్యేటప్పుడు ఒక ట్యాబ్లెట్ని అయితే వెయ్యండి. పారాసిటమాల్ అయినా నేనైతే ప్రస్తుతానికైతే పారాసిటమాల్ వేస్తున్నాను. ఇది అనే కాదండి, ఏదైనా మీ ఇంట్లో ఏది ఉంటే, అంటే ఇప్పుడు ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, వాటిని పడేయకుండా ఇలా వాడుకోవచ్చు అనమాట. మీ ఇంట్లో ఏది ఉంటే ఆ ట్యాబ్లెట్ని అయితే ఒకటి కానీ రెండు కానీ వెయ్యండి. అది ట్యాబ్లెట్ ఉడికేటప్పుడే కొద్దిగా టీ పొడిని కూడా వెయ్యండి. చూడండి ఇప్పుడైతే రెండు కలిసి ఇలా టీ డికాక్షన్ ఎలా వస్తుందో ఆ విధంగా అయితే కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. మీకు ట్యాబ్లెట్ కడగడం లేట్ అయిపోతుంది అనుకుంటే కొద్దిగా పేపర్లో దంచి వేయండి. చూడండి నేనైతే ఇలా కొద్దిగా కరగడానికి కొద్దిగా టైం పడుతుంది అనమాట. దంచి వేసామంటే కలిసిపోతుంది. తర్వాత ఇది కొద్దిగా ఉడుకు పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా వడగట్టేసుకోండి. ఆ టీ పొడి అంతా ఇలా పైనే వచ్చేస్తుంది. తర్వాత ఈ వాటర్ని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారకుండా గోరువెచ్చగా ఉండేటట్టు అయ్యేంత వరకు పెట్టేసుకోండి. తర్వాత దీన్ని ఒక స్ప్రే బాటిల్కి అయితే ఇలా పోసేసేయండి. స్ప్రే బాటిల్కి పోసేసుకొని ఇప్పుడైతే దీన్ని మనం స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. ఎక్కడ అంటే మనము నైటు ఎంత నీట్గా తూడ్చిపెట్టినా కూడా సింకులో, అలాగే స్టవ్ దగ్గర, స్టవ్ గట్టు పైన మనకి చీమలు, పురుగులు, బొద్దింకలు, ఎక్కువగా బల్లులు వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఇలా కనుక మనం నైట్ స్టవ్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఇలా స్ప్రే చేసామంటే స్టవ్ దగ్గరికి బల్లులు కానీ బొద్దింకలు కానీ రావు. మనం స్టవ్ పైన ఏది పెట్టినా కూడా మనకి టెన్షన్ లేకుండా మనమైతే వాడుకోవచ్చు, తినొచ్చు అనమాట. చాలామంది స్టవ్ పైన ఏదైనా పెట్టాలంటే బల్లులు తిరుగుతాయి, బొద్దింకలు తిరుగుతాయని టెన్షన్ పడుతూ ఉంటారు కదా. అటువంటి ప్రాబ్లమే ఉండదు. దీనిపైన మనము పెట్టేసుకున్నామంటే మనకు టెన్షన్ లేకుండా మనం ఏదైనా సరే తినేసేయచ్చు. అలాగే ఫ్రిడ్జ్ పైన కూడా ఎక్కడైతే తిరుగుతాయో అక్కడంతా స్ప్రే చేసేసేయండి. సింక్లో, ఫ్రిడ్జ్ పైన, అలా మీ ఇష్టం, ఎక్కడైతే అక్కడ స్ప్రే చేయండి, ఎక్కడ తిరిగితే అక్కడ. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే జొన్నపిండి ఎక్కువగా పట్టించుకున్నాం కదా. జొన్నపిండి అయినా గోధుమ పిండి అయినా చాలామంది గోధుమలు కూడా పట్టిస్తూ ఉంటారు కదా. మరి ఏవి పట్టించినా సరే ఇలా కనుక చేశారంటే మనకి పిండి అనేది పాడవదు, పురుగు పట్టదు, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఏం లేదండి, బిర్యానీ ఆకులు అయితే ఒక 3-4 బిర్యానీ ఆకులను అయితే తీసేసుకోండి పిండి క్వాంటిటీని బట్టి. ఇలా పిండిలో మునిగేటట్టుగా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి పిండిని పైన కప్పేసేయండి. ఇలా చేసామంటే పిండి అనేది ఎన్ని రోజులున్నా పురుగు పట్టదు, ఫ్రెష్గా ఉంటుంది, పాడవదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు వాటర్ని అయితే తీసుకుని వెళ్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఇంకా సమ్మర్ ఎక్కువగా చల్లబడలేదు, ఇంకా వేడిగానే ఉంది కదా, సమ్మర్లోనే ఉన్నాం కదా. అందుకోసమని మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇలా కనుక చేశారంటే మనకి వాటర్ అనేది మధ్యాహ్నం వరకు ఉన్నా కూడా వేడి ఎక్కువ అనమాట. ఏం లేదండి, మనం వాటర్ పట్టి పెట్టుకున్న తర్వాత ఇలా ఒక క్లాత్ అంటే ఒకటి కర్చీప్ కానీ ఇలా నాప్కిన్ కానీ తీసేసుకొని వాటర్లో పిండేసేయండి. పిండేసేసి ఇప్పుడు ఈ కర్చీప్లో ఈ వాటర్ బాటిల్ని పెట్టేసి ఇలా అయితే చుట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చుట్టేసేసి తర్వాత దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి, ఎందుకంటే ఓపెన్ కాకుండా ఉంటుంది. ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ను వేసేసి మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు దీన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో, మనం రెడీ అయ్యేలోపు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుతుంది కదా, అంతసేపు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళామంటే మనకి మధ్యాహ్నం వరకు ఉన్న 2-3 అయినా కూడా మనకైతే వేడి ఎక్కువ అనమాట, చల్లగానే ఉంటాయి. ఎందుకంటే క్లాత్ చల్లగా ఉంటుంది, అలాగే వాటర్ కూడా చల్లబడి ఉంటాయి కాబట్టి మనకి ఎంతసేపు ఉన్నా సరే ఇంకా వాటర్ అనేది హీట్ ఎక్కదనమాట. మనకి బాటిల్స్ కూల్గా ఉండే బాటిల్స్ లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే బొంబాయి రవ్వ తెచ్చుకుంటాం కదా, అంటే బాంబే రవ్వ అంటూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క లాంగ్వేజ్లో పిలుస్తూ ఉంటారు. మనకి ఈ రవ్వ మనకి తొందరగా పురుగు పట్టేస్తుంది అనమాట. నేనైతే దీన్ని ఎక్కువగా ఉప్మాకు వాడుతూ ఉంటాను, అలాగే టమోటా బాత్ కూడా వాడుతూ ఉంటాను అనమాట. ఇది మనకి తొందరగా పురుగు పట్టేస్తుంది. అందుకని పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మనకి పురుగు పట్టదనమాట ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా. చూడండి, ఇలా కొన్ని ఎండుమిరపకాయలు అంటే క్వాంటిటీని బట్టి ఒక 2, 3, 4 అనేది ఎండుమిరపకాయలను అయితే వేసేసేయండి. వేసేసి మూత పెట్టేసామంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా మనకైతే ఈ రవ్వ అయితే పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే బియ్యాన్ని అయితే కడుగుతూ ఉంటాం కదా ప్రతిరోజు అన్నానికి. బియ్యాన్ని కడిగినప్పుడు ఫస్ట్ కడిగిన వాటర్ని అయితే చల్లేసేయండి. ఇలా మనము బియ్యాన్ని కడిగినప్పుడు మాత్రం ఫస్ట్ వచ్చే వాటర్ని అయితే చల్లేసేయాలి. ఎందుకంటే మనం బియ్యంలో బోరిక్ పౌడర్ కలుపుతూ ఉంటాము, ఒక్కొక్కసారి పాలిష్ ఎక్కువగా పట్టిస్తూ ఉంటాం కదా, అందుకని ఫస్ట్ వేసిన వాటర్ని అయితే కడిగి చల్లేసేయండి. తర్వాత నెక్స్ట్ టైం వాటరు మళ్ళీ సెకండ్ టైం కడుగుతాం కదా, అప్పుడైతే ఆ వాటర్ని అయితే తీసేసుకోండి. ఆ వాటర్ని మనకి ఒక గిన్నెలేక
ఇలా ఒక బౌల్లే కానీ తీసేసుకోండి. ఇది మనకి ఇలా బౌల్లోకి తీసుకున్నామంటే మనకి ఈ వాటరు మనకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మన హెయిర్స్ కానీ మన ఫేస్ను గ్లో చేసుకోవడానికి అంటే మన అందానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇలా తీసుకున్న వాటర్లో కొద్దిగా పసుపునైతే వేయండి. వేసేసి బాగా కలిపేసేసి ఇలా ఒక స్ప్రే బాటిల్కి అయితే పోసేసుకోండి. ఇలా స్ప్రే బాటిల్కి పోసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం దీన్ని ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు కానీ లేదంటే ఒక బయటికి వెళ్ళేసి వచ్చినాక ఒక 10 మినిట్స్ ఇలా స్ప్రే చేసేసుకొని, అంటే స్ప్రే చేసుకున్న 10 మినిట్స్ అలానే వదిలేసేసి తర్వాత కొద్దిగా మసాజ్ చేసుకున్నట్లుగా అనేసి ఫేస్ వాష్ చేసుకున్నామంటే మన ఫేస్ అయితే చాలా అందంగా ఉంటుంది, చాలా స్మూత్గా అవుతుంది. అలాగే మన ఫేస్ పైన పింపుల్స్ కానీ మచ్చలు కానీ ఏమీ ఉండవు అన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి స్టీల్ డబ్బాలు అయితే వాడుతూ ఉంటాం కదా, స్టీల్ బాక్సులు అవి. మనము ఇలాంటివి వాడేటప్పుడు దీనికి స్టిక్కర్లు వస్తాయి కదా కొత్తవి కొన్నప్పుడు, అది మనం నార్మల్గా తీసేసామంటే గమ్ము అతుక్కొని ఉంటుంది, నీట్గా రాదు. మనము అలా తీసేసినా మనకి మనం పట్టుకున్న ప్రతిసారి గమ్ము చేతికి అతుక్కుంటూ ఉంటుంది. కాబట్టి ఇలా అయితే తీయండి, అసలు అక్కడ గమ్ము అతుక్కోవడం కానీ లేదంటే స్టిక్కర్ అతుక్కోవడం కానీ ఉండదన్నమాట. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి స్టవ్ను ఇలా సిమ్లో పెట్టేసి ఆ స్టిక్కర్ ఉండే చోట ఇలా గిన్నెనైతే పెట్టేసేయండి. ఇలా గిన్నెను పెట్టేసామంటే సరిపోతుంది. కొద్దిసేపు జస్ట్ ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం కంటే తక్కువనే అండి వేడి చేయండి. ఇంకా వెంటనే తీసేసి ఇలా చూడండి, తీసేసామంటే మొత్తం నీట్గా స్టిక్కర్ ఎక్కడ గమ్ము అనేది అతుక్కోకుండా వస్తుంది, చాలా బాగుంటుంది. స్టీల్ డబ్బాలకి ఈ విధంగా గరిటెలకైనా గిన్నెలకైనా స్టిక్కర్ని అయితే ఈ విధంగా రిమూవ్ చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇప్పుడు బియ్యం కొంటూ ఉంటాం కదా, ప్రతి ఒక్కరు బియ్యం సంవత్సరానికి అయ్యేటట్టు స్టోర్ చేసుకుంటూ ఉంటారు. కానీ మనం బియ్యం బస్తాను ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా అయితే చెయ్యండి. మనము బయట లూజ్గా తెచ్చుకున్నప్పుడు మనము రైతుల దగ్గర కొంటే అసలు కల్తీ అనేది ఉండదు. మనం మార్కెట్లో కొన్నప్పుడు ఖచ్చితంగా టెస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ప్రతిదీ కల్తీ అవుతుంది కాబట్టి మనం బియ్యం కూడా కల్తీనా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. లేదంటే గ్లాస్లో వాటర్ తీసుకొని వాటర్లో బియ్యం వేసినా పైన తేలుతూ ఉన్నాయంటే అవి కల్తీ అని మనం గుర్తుపెట్టుకోవాలి. కింద మునిగి ఉన్నాయంటే అవి నార్మల్వి మామూలువి అని తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఇలా స్టవ్ బర్నర్ పైన కూడా బియ్యాన్ని వేసేసేయండి. వేసేసి అబ్జర్వ్ చేయండి, అవి బియ్యం కాలిన తర్వాత అలానే అయ్యి పొడి పొడిగా పిండి మాదిరి అయిపోయింది, మనము ఇలా ఒత్తితే బూడిద అయిపోతుంది అంటే అవి మంచి బియ్యమే అని. అలా కాకుండా కరిగిపోయింది పూర్తిగా అంటే అది ప్లాస్టిక్ కలిసిందని తెలుసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే మనం బియ్యాన్ని అయితే టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసిన ఒక్క నిమిషం తర్వాత బియ్యం అయితే అసలు కరిగిపోలేదు. చూడండి, కాలినాయి, ఇలా తుంచితే తునిగిపోతున్నాయి కానీ కరిగిపోలేదన్నమాట. ఇవి మంచి బియ్యము, ఒరిజినల్ బియ్యం అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇవైతే కల్తీ అనేది లేదు, ప్లాస్టిక్ అనేది కలవలేదు అని. ఇంతకుముందు అయితే ప్లాస్టిక్ బియ్యం వస్తున్నాయి కాబట్టి అందుకోసమని మీకు ఎప్పుడైనా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే స్టిక్కర్స్ కానీ కుంకుమ కానీ అవన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం స్టిక్కర్స్ పెట్టుకున్న స్టిక్కర్స్ ఉండే గమ్ము వల్ల ఒక్కొక్కసారి మన నుదుటిపైన అలర్జీ మాదిరి వస్తూ ఉంటుందన్నమాట. మనకి పెట్టుకున్న కొద్దిసేపటికే, అంటే కొన్ని కొన్ని స్టిక్కర్స్ వల్ల అలా అవుతూ ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి తిలకం పెట్టుకున్న కుంకుమ పెట్టుకున్నా కూడా అలా అవుతుందన్నమాట. అలాంటప్పుడు ఇలా కనుక చేశారంటే మనకి పెట్టుకున్న చోట ఎటువంటి అలర్జీ కానీ ఇన్ఫెక్షన్ కానీ రాదనమాట. ఏం లేదండి, మీరు స్టిక్కర్ పెట్టుకునే చోట కొద్దిగా వ్యాజ్లిన్ అప్లై చేయండి. వ్యాజ్లిన్ అప్లై చేసేసి మనం స్టిక్కర్ అయినా కుంకుమ అయినా తిలకమైనా ఏదైనా పెట్టేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. ఎందుకు అని అంటే మనం ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనకి గమ్ము అనేది దానికి స్కిన్కి అనేది డైరెక్ట్గా అంటదు కాబట్టి, అలాగే కుంకుమ కూడా కెమికల్స్ కలిసి ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు, ఇన్ఫెక్షన్ కూడా ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే వాటర్ బాటిల్స్ని కట్ చేసిన తర్వాత ఇలాంటి పైన క్యాప్స్ ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కానీ ఇలా అయితే వాడండి, చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. మనం ఏదైనా చిన్న డబ్బాలో కానీ చిన్న గిన్నెలో కానీ చిన్న ఇలా చిన్న డబ్బాలు ప్లాస్టిక్ ఏదైనా సరుకులు పోసుకుంటూ ఉంటాం కదా, మూత చిన్నగా ఉన్నప్పుడు అది పొయ్యాలి అని అంటే మనము పొయ్యడానికి కింద అంతా ఉలికిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒక బాటిల్ది పైన కట్ చేసేసుకొని ఇలా పెట్టేసుకొని పోసుకున్నామంటే మనకి నీట్గా దిగుతుందన్నమాట. అసలు కింద అనేది పడదు. ఇలా సరుకులు మాత్రమే కాదండి, ఆయిల్ అయినా లేదంటే ఇంకా ఏదైనా నూనె ఆయిల్ లేదంటే వాటర్ పోసుకోవాలన్నా దేనికైనా ఇలా వాడుకోవచ్చు అనమాట. బాటిల్స్లో వాటర్ పట్టుకోవడానికి కూడా ఇలా అయితే చెయ్యండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే కమలాపళ్ళు అయితే తింటూ ఉంటాం కదా, కమలాపళ్ళు తినేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలామంది కమలా పండు తినేటప్పుడు అది తింటే వెంటనే జలుబు చేస్తుంది, నైట్ టైం అయితే అస్సలు తినకూడదు, నైట్ టైం తిన్నామంటే వెంటనే జలుబు చేస్తుంది, తలస్నానం చేసిన తర్వాత తినకూడదు అని చెప్తూ ఉంటారు జలుబు చేస్తుంది అనేసి. అలా కాకుండా దీన్ని ఎప్పుడైనా మీకు ఏ టైంలోనైనా సరే ఈజీగా తినేసేసేయండి. అలాగే ఒలవడానికి ఈజీగా ఉంటుంది, ఎప్పుడు తిన్నా జలుబు చేయకుండా ఉండాలి, అలాగే టేస్టీగా ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పండునైతే ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇలా ఈ కమలా పండు ఒప్పల పైన కొద్దిగా ఇలా సాల్ట్ని అయితే చల్లండి. సాల్ట్ని చల్లిన తర్వాత అలాగే కొద్దిగా కారం పొడి ఉంటుంది కదా, దాన్ని కూడా కొద్దిగా ఇలా చల్లండి. ఇలా చల్లేసుకొని కనుక మనము తలస్నానం చేసిన వెంటనే తినేసేయచ్చు, లేదంటే నైట్ టైంలో కానీ ఏ టైంలో తిన్నా కూడా జలుబు అనేది చెయ్యదన్నమాట. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే తినేసేయండి. ఈ విధంగా మనం తిన్నామంటే మనకి జలుబు చేయదు, టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ పండులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు తిన్నా కూడా చాలా మంచిదన్నమాట. చాలామంది ఒలవడానికి ఇబ్బంది పడి కూడా ఈ పండును తినడం మానేస్తూ ఉంటారు. చూడండి, ఇలా కట్ చేసుకున్నామంటే ఒలవడానికి కూడా చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఎందుకంటే ఇది చిన్న చిన్న పీసెస్ అయింది కదా, ఇలా తొక్కను పట్టుకొని తీసేసామంటే వచ్చేస్తుందన్నమాట. ఇలా మనం తీసేసుకొని ఈజీగా తినేసేయచ్చు అనమాట. అలాగే మీకు కమలా పండు తింటే జలుబు చేస్తుందా అనేది కూడా కమెంట్ చేయండి. బత్తాయి పండు అయినా, నారింజ పండు అయినా, కమలా పండు అయినా, ఏ పండు అయినా సరే ఈ విధంగా మనము ఉప్పు కారం చల్లుకొని తినేసేయచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం చపాతీ కానీ పూరి కానీ చేస్తూ ఉంటాం కదా. మనము పూరి కానీ చపాతీ కానీ చేసేటప్పుడు పిండి కలిపిన తర్వాత పిండి కలిపినదంతా అయిపోదు. అలా అని మనము అలానే పిండి మిగిలినప్పుడు మనము అలానే గిన్నెలో పెట్టేసామంటే దాన్ని మళ్ళీ తీసి ఒక హాఫ్ అన్ అవర్ కూలింగ్ తగ్గేంత వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అటువంటి ప్రాబ్లం ఏది లేకుండా ఉండాలి అని అంటే చూడండి, ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా అయితే తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ని ఇలా అప్లై చేయండి. ఇలా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి తర్వాత ఈ పిండిని దీంట్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి పిండి అనేది గట్టి పడదు. అలాగే పిండి కూడా కలర్ చేంజ్ కాదనమాట. మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసిన ఒక 5 మినిట్స్ ఆగి వెంటనే చపాతీలు కూడా రుద్దేసుకోవచ్చు. అలాగే మనకి ఈ పిండి అనేది ఒక 4-5 రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నల్లగా కాకుండా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే నిమ్మకాయలు అయితే తెచ్చుకున్నాం కదా. నిమ్మకాయని ఇలా కట్ చేసిన తర్వాత ఒక చిన్న చిన్న పీసెస్లు, అంటే మనం వాడుకున్న తర్వాత ఇలా ఒక చిన్న పీస్ మిగిలింది అనుకోండి, దాన్ని పక్కన పడేస్తూ ఉంటాము, పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా అయితే వాడుకోండి, ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండదు. మనము ఇప్పుడు సీజన్తో సంబంధం లేకుండా దోమలు విపరీతంగా వస్తూనే ఉన్నాయి. మరి దోమలు పోగొట్టుకోవాలంటే ఇలా న్యాచురల్గా ఇలా చెయ్యండి. నిమ్మకాయ ఒప్పను తీసుకొని దానిపైన ఇలా లవంగాలను అయితే గుచ్చండి. లవంగాలకి పైన మొగ్గ ఉంటుంది కదా, ఆ లవంగాలను మాత్రమే తీసేసుకోండి. ఇలా లవంగాలను గుచ్చేసి దీన్ని ఒక చోట
కిచెన్లో కానీ హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ పెట్టుకున్నామంటే అసలు ఈ లవంగాలు ఈ లెమన్ ఘాటుకి అసలు దోమలు అనేది రావు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలా వాటర్ మిలాన్ సీడ్స్ అయితే తెచ్చుకుంటాం కదా, ఇవి హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. మనం వాటర్ మిలాన్ సీడ్స్ని మనకి కొంతమంది తినడానికి ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. అలానే ఏదో రోజు కొన్ని తిందాంలే అని తెచ్చేసుకుంటూ ఉంటారు. అవి అలానే పెట్టేసామంటే తొందరగా పురుగు పడతాయన్నమాట. ఇవి చాలా తొందరగా పురుగు పడతాయి. మరి పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఇలా కొన్ని మిరియాలు అలాగే లవంగాలను అయితే తీసేసుకోండి. మిరియాలు లవంగాల ఘాటుకి అసలు చీమలు కానీ పురుగులు కానీ ఏవి పట్టవన్నమాట. మూత మనం కొద్దిగా లూజ్గా పెట్టినా చీమలు కూడా పట్టవు. అందుకోసమని ఇలా దీంట్లో కొద్దిగా ఇలా మిరియాలు లవంగాలు వేసేసి బాగా ఒకసారి ఇలా కలిపేసేసి మూత పెట్టేసుకున్నామంటే మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నదన్నమాట. మనం ఒక 3 నెలలు 4 నెలలు వాడుకున్నా కూడా అసలు చీమలు అనేది పట్టవు, ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి గ్లాసులో వాటర్ తాగుతూ ఉంటాము, టీ తాగుతూ ఉంటాము, పాలు తాగుతూ ఉంటాం కదా. మరి ఈ గ్లాసులో మనము చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారంటే కరుచుకొని తాగుతూ ఉంటారు కాబట్టి స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట వాటరు తాగేటప్పుడు. అలా స్మెల్ రాకుండా ఉండాలి. అలాగే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కూడా కరుచుకొని తాగుతూ ఉంటారు కాబట్టి నీచు వాసన అలా వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, కుక్కర్ అయితే మనము పప్పు కొంత పెట్టేస్తాం కదా, కుక్కర్ పెట్టినప్పుడు కుక్కర్ హీట్ ఎక్కుతుంది కదా, హీట్ ఎక్కిన తర్వాత ఇలా గ్లాసులు అయితే బోర్లి చేసేసేయండి. అది గ్లాసులు ఆ వేడికి దాంట్లో ఉండే స్మెల్ మొత్తం పోతుంది. అలాగే పిల్లలకి పాలు తాపే గ్లాసులు ఉన్నా కూడా సరే దాంట్లో ఏదైనా బ్యాక్టీరియా అలా ఉన్నా కూడా పోతుందన్నమాట. అందుకోసమని మనం కుక్కర్ పెట్టినప్పుడు ఇలా బోర్లి చేసేసేయండి గ్లాసుల్ని. అలాగే గ్లాసులనే కాదు, కప్పులున్నా ఏది ఉన్నా సరే ఇలా మనకి పిల్లలకి అన్నం తినిపించే కప్పులు కానీ అవి కూడా ఇలా బోర్లి చేసామంటే దాంట్లో బ్యాక్టీరియా అనేది లేకుండా పోతుందన్నమాట. అలాగే కప్పులు కూడా స్మెల్ లేకుండా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు. చూడండి, మనమైతే ఇలా న్యూస్ పేపర్ చదివిన తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటాము. పేపర్లని ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. న్యూస్ పేపర్లని ఇలా మడిచేయండి. మడిచేసి దీన్ని ఏం చేయాలంటే మనము ఫ్రిడ్జ్లో రోజు రకరకాలవి పెడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి మనం ఏదైనా ఫుడ్ చేసినట్టు మిగిలినట్టు పెడుతూ ఉంటాము. అలాగే ఏదైనా పువ్వులను పెడుతూ ఉంటాము. అలాగే రకరకాల వెజిటబుల్స్ని పెడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి స్మెల్ వస్తూ ఉంటుంది ఫ్రిడ్జ్ మొత్తం. ఫ్రిడ్జ్ స్మెల్ వచ్చినప్పుడు దాన్ని నీట్గా తూడ్చినా కూడా స్మెల్ పోదు. అలాంటప్పుడు ఇలా ఒక పేపర్ని అయితే తీసుకొని ఇలా వాటర్లో బాగా తడిపేసేయండి. ఇలా తడిపేసి పూర్తిగా పిండకుండా కొద్దిగా తడి ఉండనిచ్చి ఇలా పెట్టేసుకోండి. మీకు ఎన్ని పేపర్లు కావాలిస్తే అన్ని పేపర్లను అయితే ఇలా
తడిపి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. నేనైతే ఇప్పుడైతే రెండు పేపర్లను అయితే ఇలా చేస్తున్నాను అనమాట. ఇది మనకి చాలా బాగా ఫ్రిడ్జ్ స్మెల్ పోవడానికి ఉపయోగపడుతుంది. ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా ఫ్రిడ్జ్లో మనము స్మెల్ని అయితే పోగొట్టుకోవచ్చు అనమాట. ఇలా వాటర్లో తడిపిన ఈ పేపర్ని చూడండి, ఇలా ప్లేట్లోకి పెట్టాను కదా. ఇప్పుడైతే దీన్ని తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో ఒకటి, నార్మల్ ఫ్రిడ్జ్లో ఒకటి పెట్టేసేయండి. అంటే ఎక్కడైతే స్మెల్ వస్తూ ఉంటుందో డీప్ ఫ్రిడ్జ్లో అయినా సరే, నార్మల్ ఫ్రిడ్జ్లో అయినా సరే అలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసామనుకోండి, ఈ నైట్ పెట్టేసి మార్నింగ్ తీసేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఫ్రిడ్జ్లో ఉండే స్మెల్ మొత్తం ఆ పేపర్ అయితే పీల్చేస్తుంది అనమాట. అసలు ఫ్రిడ్జ్లో స్మెల్ అనేదే ఉండదు. మనము డీప్ ఫ్రిడ్జ్లో ఒక్కోసారి ఫిష్ పెడతా ఉంటాము, మటన్ అలా పెడుతూ ఉంటాం కదా, అలాంటి పెట్టినప్పుడు వాసన రాకుండా ఇలా పెట్టేసామంటే ఆ స్మెల్ అంతా పోయి నీట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, బ్యాడ్ స్మెల్ అస్సలు రాదు. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.